నమస్తే, welcome to Popcorn Media Entertainment. Mega one fifty seven title ఏంటి అని చెప్పేసి అని ఇప్పటివరకు అయితే ప్రేక్షకులు కానీ అటు ఫ్యాన్స్ కానీ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ రోజు చిరంజీవి గారి బర్త్డే స్పెషల్గా mega one fifty seven title అయితే ఖరారైంది. మరి దీనికి సంబంధించిన విషయాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి దీనికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Sir, fans mega one fifty seven title ఏంటి అని చెప్పేసి అని ఎప్పటి నుంచో ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. అనిల్ రావిపూడి గారు అలాగే చిరంజీవి గారి కాంబినేషన్లో వస్తున్న సినిమా ఇది. ఆ టైటిల్ చూసుకున్నట్లయితే మనశంకర్ వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు. సో ఇది సార్ టైటిల్. ఆ టైటిల్ వినగానే ఏమనిపించింది, ఎలా అనిపిస్తుంది సార్ ఈ టైటిల్ చూస్తే?
నాకు ఫస్ట్ ఏమనిపించిందంటే ఫస్ట్ లీకులు వస్తూ ఉంటాయి, ఫలానా సినిమా టైటిల్ ఇదని.
ఓకే,
ఆ లీకులన్నీ కరెక్ట్ అని అర్థమవుతుంది.
అవును,
ఎందుకంటే ఆ దాంట్లోంచి టైటిల్ వచ్చింది కదా, నిన్ననే వచ్చేసింది, ఇదే కన్ఫర్మ్ అవుతుందని కూడా నిన్నే వార్తలు వచ్చేసినాయి. అంటే ఈ రోజు దాకా ఆగకుండా నిన్నే చెప్పేశారు మన వాళ్ళు.
ఓకే,
అంటే లీకులు కరెక్టే. ఇప్పుడు చిరు లీక్స్ అనుకుంటూ ఉంటాం, చిరంజీవి గారు కూడా కొన్ని లీకులు ఇస్తూ ఉంటారు, ఆయన ఏదైనా సందర్భాల్లో వేరే ఫంక్షన్లో లీకులు ఇస్తూ ఉంటారు.
అవును,
జనరల్గా ఆయన లీకులు పక్కన పెడితే నిన్ననే ఈ సినిమా టైటిల్ అయితే వచ్చేసింది, ఇదే టైటిల్ కన్ఫర్మ్ చేయబోతున్నారు అనేది నిన్న సాయంత్రం వైరల్ అవుతుంది.
ఓకే.
పైగా వెంకటేష్ గారి వాయిస్ ఓవర్తో వస్తుందన్నారు, కానీ వెంకటేష్ గారి వాయిస్ ఓవర్ కాకుండా ఈ ప మనశంకర వరప్రసాద్ గారు ఈ పండగకు వస్తున్నారనే వాయిస్తో టైటిల్ అనౌన్స్ చేసింది కూడా వెంకటేష్ గారు.
కానీ అది సార్, నిన్న మనం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నట్లయితే, అంటే ప్రీవియస్ ఇంటర్వ్యూస్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే త్రీ టైటిల్స్ అనేసి అని అనుకున్నారు కదా సార్. మనం అనుకుంది ఏంటంటే మేబీ ఇది చాలా లెంతీగా ఉంది కాబట్టి రప్పాడి చేస్తాం అని చెప్పేసి మేబీ ఆ టైటిల్ పెడతారేమో అనుకున్నారు. బట్ ఈ టైటిల్లో పెట్టడానికి రీజన్ ఏమైనా ఉందంటారా సార్?
ఎందుకు రీజన్ అంటే రఫ్ ఆడించేద్దాం అన్నాను అనుకో, అది మొత్తం బాస్కి ఒక మాస్ టైటిల్ ఇది, అంటే అంచనాలు పెరిగిపోతూ ఉంటాయి.
ఓకే,
రఫ్ ఆడించేద్దాం అని పెడితే ఆయన రఫ్ ఆడించలేదని మళ్ళీ అంటారు, సినిమాలో రఫ్ ఆడించలేదనుకో రఫ్ ఆడించలేదంటారు, అంచనాలు పెరుగుతూ ఉంటాయి.
ఓకే ఓకే.
అలా కాకుండా సాఫ్ట్ టైటిల్ పెట్టారు వీళ్ళు. మనశంకర వరప్రసాద్ గారు ఈ పండగకి వస్తున్నారనే దాంట్లో ఆ కథను కూడా ఒక విధంగా చెప్పకనే కథ చెప్పేశారనిపిస్తుంది నాకు. కథ కూడా చెప్పినట్టుగా అనిపిస్తుంది ఆ టైటిల్లో.
ఎలా సార్ మీకు ఆ టైటిల్లోనే స్టోరీ మొత్తం చెప్పేసినట్టు అనిపిస్తుంది అనేసి అన్నారు.
అంటే అదే ఎలా అంటే ఇప్పుడు పండగకి వస్తున్నారని చెప్పారు. ఇప్పుడు అత్తారింటికి దారేదిలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి వెనకాల నలుగురు సాయం చైన్ వాడు మంచి మిలీనియర్ బిలీనియరు బాగా వెనకాల వెళ్తూ ఉంటారు వాళ్ళు, ఎక్కడికి వెళ్తే అక్కడికి అత్తగారింటికి వచ్చి బయట నుంచి వాళ్ళు ఆయన కోసం ఏర్పాట్లు చేస్తారు.
అవును, ఓకే.
ఆ తరహాలోనే వాళ్ళ ఈ లుక్ చూస్తే, గ్లిమ్స్ చూస్తే ఆయన స్టైల్గా సిగరెట్ వెలిగించుకుని కారు దిగటం, ఆయన వెనకాల ఆయన మొత్తం అసిస్టెంట్స్ అంత అందరూ కోట్లతో ఉన్నారు, రిచ్గా ఉన్నారు వాళ్ళు.
కొంచెం బౌన్సర్స్ అందరు ఉన్నారు.
అంటే మల్టీ మిలీనియర్ లాగా ఉన్నాడు పాత్ర, మల్టీ మిలీనియర్ పాత్ర ఇది కనిపిస్తుంది కదా.
అవును, కనిపిస్తుంది.
అత్తారింటికి వెళ్తున్నాడా పండగంటే ఎవరు వస్తారో అల్లుడు, సంక్రాంతి అల్లుడు అనుకున్నారు కదా స్టార్టింగ్లో. అత్తారింటికి ఎవరు వెళ్తారో సంక్రాంతి అల్లుడే వస్తారు కదా, కాబట్టి అత్తారింటికే వెళ్ళే అల్లుడు లాగానే అనిపించాడు నాకు.
అల్లుడే వెళ్తారు.
ఈ పండగ వస్తున్నా వచ్చేస్తున్నారంటే అత్తారింటికి వెళ్తున్నాడేమో, అవకాశం ఉంది కదా.
ఓకే ఓకే.
కాబట్టి అత్తారింటికి దారేది తరహాలోనే ManaShankaraVaraprasadgaru title అయితే ఉంది. ఒకటేంటంటే రఫాడించేద్దామని పెడితేనేమో కామెడీకి టచ్ ఉండదు, అదే మాస్ టైటిల్లా కనిపిస్తుంది.
ఓకే.
ఇలా పెట్టారనుకో ManaShankaraVaraprasadgaru ఈ పండగకి వచ్చేస్తున్నారని చెప్పావనుకో సపోజు, అక్కడ వచ్చేసిన తర్వాత వినోదాత్మకంగా ఉంది టైటిల్.
ఓకే.
చిరంజీవి గారి పేరుతో ఈ టైటిల్ ఉన్నా కానీ ఆ టైటిల్లో ఒక Entertainment ఉంది.
ఓకే.
అంటే దీంట్లో Entertainment పాళ్ళు ఎక్కువ అని అనిల్ రావిపూడి గారు చెప్పకనే చెప్పారు.
ఓకే.
అత్తారింటికి వెళ్తారు, అక్కడ ఏంటి అంటే ఇంత మల్టీ మిలియనీరు అత్తారింటికి ఒకవేళ సంక్రాంతి పండక్కే, ఈ పండగ అంటే సంక్రాంతి పండక్కే ఎందుకు వస్తున్నారు, విశేషం ఏంటి ఆ పండగ రావటంలో అనేది ఒక కథని ఆయన చెప్పేశాడు.
ఓకే. ఓకే. అంటే అక్కడ ఒక మల్టీ మిలియనియర్ విలేజెస్లోకి ఫెస్టివల్స్కి వచ్చి ఎలా ఉండబోతున్నారు అని.
అంటే దాని వెనకాల ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఉండి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అనామకుడిగా వెళ్ళిపోయి మల్టీ మిలియనీర్గా వచ్చి థ్రిల్లింగ్ ఫీల్ అవుతారు కదా. సాధారణంగా సినిమా వాళ్ళు ఊహల్లో ఉంటారు.
ఓకే.
ఒక వ్యక్తి అనామకుడిగా వచ్చి ఒక మల్టీ మిలియనీర్గా మా మనకు ఒక సర్ప్రైజ్ చేసేటనుకో ఎలా ఉంటుంది, మొత్తం థ్రిల్లింగ్గా ఉంటుంది.
చాలా థ్రిల్లింగ్గా. అవును.
అట్లాగే ఆయన రావడం వెనకాల కారణం ఏంటి, ఎందుకు అలా రావాల్సి వచ్చింది, పండక్కి ఎందుకు వస్తున్నారు, టైటిల్లో పండగ పెట్టారు కాబట్టి ఆ పండక్కిను ఈ పాత్రకి ఏంటి సంబంధం, శంకరవరప్రసాద్ పాత్రకి పండక్కి ఏంటి సంబంధం, ఇలాంటి అంశాలన్నీ ఉన్నాయి కదా.
ఓకే. అవును
కాబట్టి ManaShankaraVaraprasadgaru ఈ పండక్కి వస్తున్నారని చెప్పడంలో వెంకటేష్ పాత్ర ద్వారా చెప్పించడం
సార్, ఈ మూవీలో వెంకటేష్ గారు కూడా యాక్ట్ చేయబోతున్నారు కాబట్టి సో ఇందులో రోల్ ఏంటి
అంటే వెంకటేష్ గారు పూర్తి స్థాయి పాత్ర కాదు, పూర్తి నిలువున్న పాత్ర కాదు, కానీ క్యామియో రోల్ లాగా చేస్తున్నారు.
ఓకే.
అది ఎన్ని నిమిషాలు ఉంటుంది ఏమిటి అనేది చిరంజీవి గారి సినిమానే ఇది. కానీ వెంకటేష్ గారు కూడా, ఎందుకంటే సంక్రాంతి వస్తున్నాం అనే సినిమాలో వెంకటేష్ గారు క్లిక్ అయ్యారు. ఆ అనిల్ రావిపూడి గారితో మంచి బాండింగ్ ఉంది. ఆ నేపథ్యంలోనే ఇందులో కూడా ఒక కీలకమైన పాత్ర పోషిస్తున్నారు.
ఓకే.
ఒక విధంగా చెప్పాలంటే ఫస్ట్ టైం ఈ తరహాలో కానీ చిరంజీవి గారి సినిమాలో వెంకటేష్ గారు కనిపించడం అనేది. మరి ఆ పాత్ర ఏంటి, ఈ శంకరవరప్రసాద్ గారికి వెంకటేష్ గారు ఏమవుతారు, రిలేషన్ ఏంటి, ఈ కథను నడిపించడంలో వెంకటేష్ గారి పాత్ర ఏంటి అనేది ఇందులో కీలకమైన అంశం.
రిలేషన్ ఏంటి, ఓకే.
మొత్తానికి వెంకటేష్ గారి వాయిస్ చెప్పారు, అంటే ఇండైరెక్ట్గా ఈయన కూడా ఉన్నారని చెప్పడం జరిగింది అని అని చెప్పడం జరిగింది.
అవును. సో నేను కూడా ఉండబోతున్నాను
చిరంజీవి గారి పాత్ర ఎలివేట్ అయింది, ఆయన స్టైల్గా సిగరెట్ని ఎగరేయటం కూడా జరిగింది.
అవును.
కాబట్టి ఆయన రఫాడించి వచ్చిన తర్వాత రఫాడిస్తారా లేకపోతే మరి రఫాడించే వ్యక్తే అట్లా మారాడా అనేది కీలకమైన అంశాలు ఇందులో.
మరి ఏంటి అనేది ఓకే.
అది
ఓకే సార్, మరి మొత్తానికైతే ఈ మూవీ అనేది క్లాస్గా ఉంటుందా మాస్గా ఉంటుందంటారు?
ఈ క్వశ్చనే అనిల్ రావిపూడి గారిని అడిగారు. ఇది దీంట్లో క్లాసు ఉంటుంది, మాసు ఉంటుంది. అనిల్ రావిపూడి సినిమాల్లో ఎప్పుడు కూడా ఆ క్లాసు ఉంటుంది, మాసు ఉంటుంది బాగా.
ఓకే.
పైగా దీంట్లో ఏంటంటే భీమ్స్ మ్యూజిక్, ఈ మధ్యకాలంలో భీమ్స్ ఒక Trending ఉన్నారు.
ఓకే. Trending లో ఉన్నారు.
కాబట్టి పాటల పరంగా చిరంజీవి గారికి అట్లాంటి పాటలు ఉంటే ఈ స్థాయి మాస్ పాత్రకి ఆ పాటలు తోడైతే ఏ తరహాలో ఏ స్థాయిలో ఉంటుందని మనకు తెలిసిందే.
ఓకే.
ఈ పుట్టినరోజుకి ఆయన ఒక విధంగా సర్ప్రైజ్ ఇచ్చారని అనుకోవాలి.
ఓకే.
విశ్వంబర లేని లోటుని ఇది భర్తీ చేసింది.
ఓకే.
ఈ గ్లిమ్స్ ద్వారా చాలా విషయాలు చెప్పారు వాళ్ళు,
కొంచెం ఫ్యాన్స్లో కూడా ఉత్సాహాన్ని నింపింది కదా.
ఉత్సాహాన్ని నింపింది.
అవును.
పైగా చాలా ఫాస్ట్గా సినిమా చేయటం, మొన్న ఈ మధ్యన స్టార్ట్ అయ్యి సంక్రాంతి కల్లా రెడీ చేయటం అనేది మామూలు విషయం కాదు.
అవును.
ఓకే. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే సార్, అనిల్ రావిపూడి గారి మూవీస్ మనం చూసుకున్నట్లయితే అన్నీ పండక్కి వస్తున్నాము, సంక్రాంతికి వస్తున్నాము అని ఇవే టైటిల్స్ ఉన్నాయి. అండ్ వీటికన్నా ఫస్ట్ ఏంటంటే సార్, అనిల్ రావిపూడి గారి మూవీస్కి నేమ్స్ మనం చూసుకున్నట్లయితే టూ లైన్స్తో ఉంటాయి సార్. ఎందుకు అలా అంటారు? సెంటిమెంట్ అంటారా అది?
ఇప్పుడు ఫస్ట్ సినిమాకి మన కళ్యాణ్ రామ్ సినిమాకి అంత పెద్ద పొడవు టైటిల్ ఏం కాదు.
ఓకే.
ఆ తర్వాత తర్వాత ఆయన పటాసు చిన్న టైటిల్, సింపుల్ టైటిల్లో వచ్చాడు ఆయన.
పటాస్ చిన్నది, అవును.
పటాసు లాగా తర్వాత ఆయన టపాసులు పేల్చే టైకి ఎదిగిపోయాడు డైరెక్టర్గా.
అవును. అవును.
సరిలేరు మీకెవ్వరు కానీ, సంక్రాంతికి వస్తున్నాం కానీ, భగవంత్ కేసరి కానీ, ఇట్లా వరుస పెట్టి చూసుకుంటే మరి అందుకని ఆ షార్ట్ కట్ టైటిల్స్ ఇప్పుడు ఎఫ్ టూ ఆ సిరీస్ చూసాం మనం కాబట్టి అక్కడ షార్ట్ కట్లోనే ఉంది.
భగవంత్ కేసరి కానీ. అవును. ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి అంటే ఆ తరహాలో వెళ్తున్నారు. ఇప్పుడు కొంతమంది అడిగారు కూడా, సంక్రాంతికి పండగ వస్తున్నాం కంటిన్యూగా ఉంటాయా అంటే ఉండొచ్చు అన్నట్టుగా చెప్పాడు ఆయన. ఒక సెంటిమెంట్ లాగా ఫీల్ అయ్యి కూడా దీన్ని పెట్టుకుంటున్నాడని తెలియదు.
ఓకే.
అది
అనిల్ రావిపూడి గారిని ప్రెస్ మీట్లో ఒక క్వశ్చన్ అడిగారు. సో నెక్స్ట్ మీరు చిరంజీవి గారు balakrishna గారితో మల్టీ స్టారర్గా మూవీ చేయబోతున్నారా అనేసి అడిగారు. సో నేను కూడా అదే అడుగుతున్నాను. సో ఇద్దరు కాంబినేషన్లో మూవీ రాబోతుంది అనేసి అంటారా?
చిరంజీవి గారు ఎప్పుడో క్లియర్ ఇచ్చేసారు, అదే చెప్పారు అనిల్ రావిపూడి గారు. ఎందుకంటే ఆ కథ అట్లాంటి కథ ఉంటే నేను నాకు చేస్తానని చిరంజీవి గారు చెప్పారు.
ఓకే.
కథ ఉంటే నేనైనా చేయటం రెడీ అని చెప్పారు. కాబట్టి వీళ్ళిద్దరిని ఒక వేదిక మీదకి, ఒక సినిమా తెర మీద ఒకే స్క్రీన్ మీద తీసుకొచ్చే సత్తా అయితే అనిల్ రావిపూడి గారికి ఉంది.
ఖచ్చితంగా.
ఎందుకంటే భగవంత్ కేసరి చేసి ఉన్నారు కాబట్టి, మరి చిరంజీవి గారితో చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
అవును. ఓకే.
ఆ కథాపరంగా కథ దొరికితే మాత్రం ఖచ్చితంగా ఆ కాంబినేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది.
సార్, సుష్మిత గారికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. మరి సుష్మిత కొణిదెల అనే పేరు ఎందుకు ఉందంటారు సార్?
నిర్మాతగా సుస్మిత కొణిదెల అని పేరు వేశారు.
అవును.
కొణిదెల ఎందుకు అయ్యింది అనేది నీ డౌట్. సుస్మిత కొణిదెల ఈ సినిమా స్టార్టింగ్లో అప్పుడు కూడా అనిల్ రావిపూడి గారు చెప్పారు, నేను నిర్మాతని, నా పేరు నేను సుస్మిత కొణిదెల అనగానే చిరంజీవి గారు ఏమన్నావు అంటూ పిలిచారు ఆయన. సుస్మిత కొణిదెల అన్నానంటే కొణిదెల ఇంటి పేరు నిలబెట్టాలని ఆయన అన్నారు స్టార్టింగ్లో.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే కొణిదెల ఎందుకు పెట్టుకున్నారంటే ఒక భర్త ఇంటి పేరు కదా రావాలి కదా, కొణిదెల ఎందుకు పెట్టుకుంటున్నారనే డౌట్.
అవును.
కొంతమంది ఏంటంటే ఆ తరహాలో వాళ్ళ వాళ్ళ ఇంటి పేరు కొణిదెల అనే పేరుకు ఒక ప్రత్యేకత ఉంది, అందుకోసమని చెప్పి ఈ సినిమా కోసమని నిర్మాతగా సుస్మిత కొణిదెల అంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో పెట్టుకుని ఉండొచ్చు, ఒక సెంటిమెంట్గా ఫీల్ అయ్యి. ఇప్పుడు కొణిదెల ఫ్యామిలీ నుంచి ఆ మెగా ఫ్యామిలీలోంచి వచ్చిన నిర్మాతగా, మెగా ఫ్యామిలీ నిర్మాతగానే ఆవిడ కొణిదెల అని పెట్టుకున్నారని అనుకోవాలి.
ఓకే.
వేరే కారణం అయితే ఏమీ కాదు. మెగా ఫ్యామిలీ మెగా డా మెగా డాటర్ కాబట్టి ఆవిడ కూడా మెగా ఫ్యామిలీ హీరోలు అంటున్నారు కాబట్టి మెగా ఫ్యామిలీ నిర్మాతలుగా అని ఉంటారు. ఇప్పుడు ఉపాసన గారు ఉన్నారు. ఉపాసన గారు మరి కొణిదెల ఉపాసన గారా, కామినేని ఉపాసన గారా? ఉపాసన గారు ఇంటి పేరు ఏం పెడుతూ ఉంటారు
ఉపాసన కామినేని కొణిదెల.
అని పెడుతున్నారు. ఆవిడకి ఏంటంటే రెండు కొణిదెలను వదలకుండా కామినేని వదలకుండా, మరి కామినేని పెట్టుకున్నారు కదా
అవును. పెట్టుకున్నారు. అంటే ఫస్ట్ వచ్చింది ఇది, తర్వాత వచ్చింది ఇది అని చెప్పేసి అని సో తను అలా పెట్టుకున్నారు.
అని పెట్టుకున్నారు. అట్లా అది ఏంటంటే ఒకప్పుడైతే మరీ సంప్రదాయబద్ధంగా ఉండేవాళ్ళు. ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత మన భర్త ఇంటి పేరే మన ఇంటి పేరు అనుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడేముంది ఫ్లెక్సిబిలిటీ, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా పాత ఇంటి పేర్లతోనే ఉంటారు.
అవును.
ఉద్యోగం చేసే మహిళలు ఎవరైనా సరే గతంలో పెళ్ళికి ముందు ఏ ఇంటి పేరు ఉందో అట్లాగే ఉంటారు, అవి మార్చుకోరు కొంతమంది.
హ్మ్.
సర్టిఫికేట్లు అన్నీ అట్లా ఉంటాయి కాబట్టి అది.
ఓకే.
అందువల్ల దీనికి పెద్ద మనం కోడిగుడి కేకలు పీకలు లాగాల్సిన అవసరం అయితే లేదు.
అవును.
సుస్మిత కొణిదెల చిరంజీవి గారి అమ్మాయి, చిరంజీవి గారే అన్నారు గతంలో ఆ ఇంటి పేరు నిలబెట్టాలని, వాళ్ళ ఇంటి పేరు నిలబెట్టాలని తపన ఆయనకి ఉంది.
ఓకే. ఓకే.
అయితమ్మా
ఓకే. ఓకే సార్, మొత్తానికైతే ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటారు సార్ సంక్రాంతికి?
చూస్తుంటే మరి ఆ కార్లు ఆ హంగామా బిల్డప్ చూస్తుంటే మరి అల్లుడు గారు ఏదో చేయబోతున్నారు అనేది అర్థమవుతుంది.
హ్మ్. అర్థమవుతుంది.
కాబట్టి పండగకొచ్చి ఆయన ఏం చేస్తాడనేది ఇక్కడ కీలకమైన అంశం.
ఓకే.
ఈ పండగకు వస్తున్నారంటే ఎందుకు వస్తున్నారు అనేది కీలకం కదా అది.
హ్మ్. అవును.
కాబట్టి ఈ సినిమా కూడా ఎందుకు వస్తుందంటే చిరంజీవి గారికి ఒక సక్సెస్ ఇవ్వాలి కాబట్టి ఈ పండగకు వస్తుంది అది.
ఈ సినిమా. అవును. ఓకే సార్, చిరంజీవి గారు మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.